మన మధ్యకు వచ్చాడు. ఒక 5 నిమిషాలు.
మన డోన్ శాసనసభ్యులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు మన మధ్యలో ఉన్నారు. ఆయనకు ఆశీస్సులుగా ఒక వాక్యం చదవాలని. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. ఆమేన్.
TDP Christian cell రాష్ట్ర అధ్యక్షుడిని.
ఈరోజు పవిత్రమైన దేవాలయంలో మనంతా కలిసినాం. ఇంకా క్రిస్మస్ ఇంకా వారం రోజులు ఉంది. ఈ వారం రోజులు కూడా మీ ప్రార్థనలు బాగా జరగాలి, సుఖశాంతులు జరగాలని ఆ దేవుని మీ తరఫున కోరుకుంటున్నాను. ఒకసారి నా చరిత్రను జ్ఞాపకం చేసుకుంటే, నేను 1960లో సికింద్రాబాద్ చదివాను. సికింద్రాబాద్లో సెంట్ ఆన్ స్కూల్లో చదివాను, సెయింట్ మేరీ స్కూల్లో చదివాను, క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్. మేము ప్రతి ఆదివారము చర్చికి వెళ్ళే వాళ్ళం. ప్రతి రోజు భోజనం చేసే ముందు, పడుకునే ముందు ప్రార్థన చేసి పడుకునే వాళ్ళం. అప్పటి మీతో నాకు సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధంగా కొనసాగుతుంది. మా ఊళ్ళో కూడా ఒకప్పుడు చర్చి లేదు. మేము పెద్ద మేము కట్టించాం చర్చి. చాలా ఊళ్ళో మేము సాయం చేశాం, అన్ని కులాలు సాయం చేశాం. మనకు కావాల్సింది కుల మత భేదం లేకుండా అన్ని కులాల అభివృద్ధులు కావాలి. ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలి. నాకు కుల మత భేదం లేదు. నాకు నేను అన్ని కులాలు కలిపిపోయాను. ఒకసారి మనం చరిత్ర చూసుకుంటే మా కోడుమూరులో ఇంతవరకు ఎస్సీలే సీట్ అది. ఇంతవరకు కూడా రాష్ట్రం పుట్టినప్పటికీ కూడా ఆ స్థానం ఎస్సీలదే. అందరూ వచ్చినంత కూడా సిక్కమాడి కానివ్వండి, మధుగోపాల్ కానివ్వండి, మారప్ప కానివ్వండి, మురళీకృష్ణ కానివ్వండి, మధుగోపాల్ కానివ్వండి, సంజయ్ గారు కానివ్వండి, అందరూ కూడా మేము సహకరించి మేము ప్రోత్సహించి వాళ్ళు ఏమని చేశామంటే మాదిగలు పైకి రావాలి, క్రిస్టియన్స్ పైకి చూస్తే ఎన్నో కార్యక్రమం చేశాం. అనేక అన్ని కులాలు కూడా మనం పుట్టాక ఎవరి బంధం వాళ్ళదే, ఎవరి కులం వాళ్ళదే ప్రేమించుకోవాలి, తప్పేం లేదు. కానీ దాన్ని రాజకీయం ముడేకుంటే బాగుంటుంది నా ఉద్దేశం. అభివృద్ధిలో అంతా కలిసి పోదాం, తప్పకుండా ముందుంటాం, మీ అభివృద్ధి కోసం దాంట్లో సమస్య ఇబ్బంది లేదు, తప్పకుండా చేస్తుంది. ఇందాక పెద్దలు చెప్పినట్టు మన తెలుగుదేశం పార్టీ మన పార్టీ, అన్ని కులాల పైకి ఉద్దేశంతోనే ఈ 5 ఏళ్ళలో గత చరిత్ర చూసుకుంటే మనం 5 ఏళ్ళలో మీ బేచీలో కూడా చాలా ఇబ్బంది పడ్డారు. నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఎందుకు పోటీ చేస్తాను భయపడ్డా. నేను కూడా ఇక్కడ భయప్రాంతాలు సృష్టించారు అన్ని కులాలు కూడా, ఎస్సీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, వైశ్యస్ కానివ్వండి, లారీ ఓనర్స్ కానివ్వండి, మైనర్స్ కానివ్వండి, అందరూ కూడా ఒక భయం ఉండేది. కాదు మాటలు భయపడేవారు. నేను దాన్ని చెప్పాను, ఈ భయపడే బతుకొద్దు, మనకు స్వేచ్ఛ కావాలి అని ఆలోచించి దాన్ని చెప్పాను. మీరు నన్ను నమ్మారు, నన్ను గెలిపించేందుకు మీ అందరూ ఒకసారి ధన్యవాదాలు తెలుసుకుంటాను. మనం ఎలక్షన్ ముందు చాలా మాటలు చెప్పాము, ప్రామిస్ చేశాము, అందులో కొన్ని మీ పెద్దలు చెప్పారు. మరి ఇక్కడ బేతీ అభివృద్ధి కావాలి మనకు, మన అందరికీ ఇల్లు కావాలి, తర్వాత మీ డెవలప్మెంట్ కావాలి, ఊళ్ళో పిల్లలు ఉద్యోగాలు కావాలి, తాగునీరు కావాలి. ముఖ్యంగా ఇక్కడ తాగునీరు సమస్య ఎక్కువ ఉంది. నేను మొన్న ముఖ్యమంత్రితో మాట్లాడి దాదాపు పులివెందుల మనకు 1000 కోట్లు శాంక్షన్ చేశారు తాగునీటి కోసం. నెక్స్ట్ మార్చిలో కూడా ప్రతి ఇంటికి కూడా రాబోతుంది. మీ ఇంటికి ప్రతి ఇంటికి కులమతం లేకుండా ప్రతి ఒక్కరింటికి నీళ్ళు రాబోతున్నాయి, అందులో సందేహం లేదు. ఈరోజు నిన్న మన కొత్త ప్రోగ్రాం వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ లాభం సో ఇంతగా మన ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాం వచ్చింది. ఎవరికైతే పట్టణం స్థలం ఉంటుందో, అంటే హోమ్ స్థలాలు ఉంటే వాళ్ళకు 2,50,000 ఇస్తున్నాం కట్టుకోవచ్చు, పల్లెటూరులో 1,50,000 ఇస్తున్నాం. అది కాక మళ్ళీ మార్చిలో మన ప్రోగ్రాం వస్తుంది. పట్టణ మాసంలో 2 సెంట్లు ఇవ్వబోతున్నాం, 4 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుని ఇవ్వబోతున్నాం, పల్లెటూరులో 3 సెంట్లు ఇవ్వబోతున్నాం. మీ మార్చిలో వస్తుంది. తప్పకుండా ఎక్కడ ఇండ్లు గుడిసె కనపడకుండా ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకొని హాయిగా జీవించాలని ఉద్దేశంతో మేము ముందుకు వస్తున్నాం. ఇందాక మీ పెద్దలు చెప్పారు, మీ బ్యాలెట్ గ్రౌండ్ కావాలి, అలాగే ఇంకొకరి కోరిక చెప్పారు కమిటీలో, తప్పకుండా చేసుకుందాం. మీ సహకరించారు, మీ స్థలం కట్టే స్థలం ఇప్పిస్తాను, మీ అందరి సహకారంతో తప్పకుండా మనం అభివృద్ధి ముందుకు పోదాం, అందరూ సందేశం అవసరం లేదు. ఏం చెప్పినా తెలుగుదేశం పార్టీ బర్త్డే కోట కుటుంబం ముఖ్యమంత్రి విజయభాస్కర్ గారు మీకు తెలుసు. ఇంతకుముందు నా భార్య కూడా ఇక్కడ ఎమ్మెల్యే ఉంది, మీకు అందరూ తెలుసు, శ్వేత బాగా తెలుసు. మా కుటుంబం తెలుగుదేశం పార్టీ ఏ మాట చెప్పినా మాట మీద కట్టుబడి ఉంటుంది, మాట తప్పే సమస్య లేదు. అది మాత్రం మేము ఏ మాట ఇచ్చినా తప్పకుండా చేసుకుందాం. ఇక నీళ్ళు కానివ్వండి, టెలిఫోన్ టవర్స్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఈ పట్టణం కోసం 40 కోట్లు పెట్టాను. సిమెంట్ రోడ్డు కోసం కూడా సిమెంట్ రోడ్డు మీ పట్టణం పెట్టాను. అలాగే ఒక ప్రపోజల్ పెట్టాను. గోరుకల్ నుండి ఇక్కడ మనకి ఇబ్బంది ఉంది, ఇక్కడ చిన్న చెరువు కట్టుకొని అక్కడ నీళ్లు పెట్టుకుంటే బోరు నీళ్ళు వస్తాయి, నీళ్ళు పడతాయి. అది దాకా కూడా 200 కోట్లు కాబోతున్నాయి. అది కూడా ప్రపోజల్ పెట్టాను. రాబోయే సంవత్సరం కూడా బేతంచెర్ల మొత్తం నా కాన్స్టిట్యూన్సీ మొత్తం కూడా రూపురేఖ మారిపోయి అందరికీ ఇబ్బంది లేకుండా సుఖంగా ఉండే అవకాశం ఏర్పరుస్తాను. దీనికి తప్పకుండా మీ సహకారం కావాలి, మీ దీవెన కావాలి. మీ జీవిస్తే ఇంకా 10 ఏళ్ళు మనం 20 ఏళ్ళు ఉండబోతున్నాం. మీ ఎంత దీవెన కావాలా? పోయినసారి కొంచెం మీ వాళ్ళు సపోర్ట్ చేయలేదు పోయిన ఎలక్షన్లో, దానికి కారణం వేరే, కానీ గుర్తించారు. మనిషి తప్పులు చేస్తాడు, తప్పులు గుర్తించాడు ధన్యుడు. పశువు తప్పులు చేయవు, మనుషులు తప్పులు చేస్తారు కాబట్టి ఆ తప్పులు గుర్తించే కాబట్టి మన ఎలక్షన్ మనం గెలిపించారు, సంతోషం. అందువల్ల మన జీవితాలు బాగుపడుతున్నాయి. పోయిన దాంట్లో ఏదో చేసినా తప్పైంది, జీవితాలు నాశనం అయిపోయింది. 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం. ఈ ప్రాంతంలో 10 ఏళ్ళు దాకా ఇబ్బంది పడ్డాం మనం, మీ ఎంత బాగా తెలుసు. ఈరోజు మేము వచ్చాక మీ ముఖంలో కళ కనపడుతుంది, సంతోషం ఏర్పడుతుంది. మాకు కావాల్సింది అదే, ఎంతో సంతోషం కావాలి, స్వేచ్ఛ కావాలి. మన బానిస కాదు, ఎవరు బానిస కాదు. అంబేద్కర్ రాశారు కదా. కాబట్టి దాని ప్రకారం ఎవరు భయపడకుండా స్వేచ్ఛగా ముందు పోవాలని నేను మీకు అండగా పని చేసుకుంటే ఎవరు భయపడకండి. ఏమున్నా నా దగ్గర రండి, తప్పకుండా మేము మీ పెద్దలు మేము కలిసి మా పార్టీ నాయకులతో వెళ్తా అయితే తప్పకుండా మీ అభివృద్ధిలో మా సహకారం ఉంటుంది. తప్పకుండా మనంతా కలిసి ఉద్యోగాలు కానివ్వండి, దశల యాత్ర కానివ్వండి, ఇంకా రకరకాల సమస్యలు ఉంటే తప్పకుండా మీ పెద్దలు నాన్నలతో కాబట్టి మాట్లాడి మీ ఫాదర్ ఉన్నారు, తప్పకుండా మీరు తీసుకొస్తే తప్పకుండా అన్ని కార్యక్రమం చేసే బాధ్యత నాది. ఈరోజు ఈ పవిత్ర స్థలం మాట్లాడతాం కాబట్టి తప్పకుండా మాట్లాడి పడతాం మనం, తప్పకుండా సాయం చేసుకుందాం. ఇంకా క్రిస్మస్ వస్తుంది కాబట్టి, అంటే నాకు తెలిసి క్రిస్మస్ ఇంకా రాలే కాబట్టి శుభాకాంక్షలు చెప్పకూడదు అనుకుంటాను నేను. అంటే మామూలుగా ముస్లిమ్స్లో చెప్పకూడదు అంటారు ఇక్కడ. కాబట్టి 20 తారీఖు మీ క్రిస్మస్ పండుగ రాబోతుంది. అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎంత బాగా ఉండాలి, దేవుని దయ మీద ఉండాలి, మన మంచి పంటలు పండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలని మీ తరఫున దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
దుబ్బోతులనే మంచి వస్తారు.
అందరూ బాగుండాలి, మన ఆర్థిక పరిస్థితి బాగాలి.
ఈ మంచి ఎట్లా తిరుగుతున్నాడు?
కొద్దిగా కొద్దిగా
Happy, happy Christmas, Merry, Merry Christmas, happy, happy Christmas, Merry.
సువార్తలను ఆయన సన్నిధిలో ఉన్నట్టుగా నాయకులందరినీ ఆశీర్వదించే ఒక్కొక్క పేరు పేరు వస్తున్నాం. వారి కుటుంబాలను, పిల్లలను మీరు ఆశీర్వదించండి తండ్రి. పరివర్తనలు మార్చండి నాయన. మీ కృప మీ బలములను చేపండి నాయన. రాత్రి వెళ్ళినా పగలు వెళ్ళినా మీ దేవదూతలను కాపుదల ఉంచండి ప్రభువా. మీరు తోడైండండి నాయన. మీ ఆరోగ్యం ఏంటి, శక్తిని ఏంటి, బలమేంటి, కృపనియండి, మీ ఆలోచన ఏంటి, మీ కృప క్షేమాలతో నింపి ఈ వాక్యం వచ్చిన వారందరి కుటుంబాలు కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి.
నాది బ్యాటరీ లో పడే, జల్దీ తీసుకోండి. Sir, okay.